నాకేం బేసేజాలు లేవు నాకంటే సీనియర్ ఆయన పబ్లిక్ లైఫ్లో ప్రజా జీవితంలో అనుభవంలో చంద్రశేఖరరావు గారు వారి ఆరోగ్యం సహకరిస్తలేదు లేదు ముఖ్యమంత్రి గారు కూడా రావాల్సిందే చర్చలు ముఖ్యమంత్రి లేకపోతే సమర్థవంతమైన అర్థవంతమైన చర్చలు జరగవు ముఖ్యమంత్రి కూడా ఈ చర్చలు పాల్గొనాలి అని చంద్రశేఖరరావు గారు కోరుకుంటే ఎర్రవలి ఫామ్ హౌజ్ లో జరగబోయే ప్రజాప్రతినిధుల సమావేశానికి నేను కూడా వస్తాను తారీఖు నిర్ణయించండి క్లబ్బులు పబ్బులు అంటేనే మాకు కొంచెం ఇబ్బంది మేము వాటికి దూరం మొదటి నుంచి ఇప్పుడు కాదు చదువుకునేటప్పటి నుంచి కూడా క్లబ్బులకు పబ్బులకు దూరము ఈ తెలంగాణ వచ్చినప్పటి నుంచి వాటి మీద ఎన్నో వైట్ ఛాలెంజ్లు చేసినాం గంజాయితీ డ్రగ్స్కు వ్యతిరేకంగా ఎన్నో నిర్ణయాలు తీసుకున్నాం ఈ గలని ఈ డ్రగ్స్ను నియంత్రించడానికి గంజాయిని నియంత్రించడానికి గంజాయి బ్యాచ్లను అణచివేయడానికి ఒక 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 స్ట్రాంగ్ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేసినము ఈ డ్రగ్స్ గంజాయిని వాళ్ళని కానీ వినియోగించే వాళ్ళని కానీ రవాణా చేసే తెలంగాణ సరిహద్దు దాటి లోపలికి రాకుండా ఉక్కుపాదంతో అంచివేస్తున్నాం కాబట్టి క్లబ్బులు పబ్బుల కల్చర్కి నేను వ్యక్తిగతంగా వ్యతిరేకము దయచేసి నన్ను క్లబ్బులకు పబ్బులకు పిలవద్దు అయితే అసెంబ్లీకి పోదాం లేకపోతే మండలికి పోదాం కాదు కూడా అది పెద్ద అయిన ఆరోగ్యం బాగాలేదంటే ఎర్రవలి ఫామ్ హౌస్ కూడా నేను వస్తా ఇది నా సూచన ఎవరు పెరిగిన నేపథ్యం వాళ్ళని అట్లా మాట్లాడిస్తుంటే నేను అది కూడా కాదన్నాను నేను ఊర్లో వ్యవసాయ కుటుంబంలో పెరిగి పొద్దున్నే అన్నం తిని బయలుదేరే అలవాటు ఈరోజు కూడా పొద్దుగాల ఎనిమిదికి బయలుదేరిన అన్నం తిని బయలుదేరుతాను నేను మళ్ళీ రాత్రి ఇంటికి వచ్చే వరకు సిఆర్ గారు అట్లా కుదరదు అదేంది మాకు గారు కొన్నిసార్లు మనం కొన్ని వెసులుబాట్లు కల్పించాల్సి వస్తుంది మినహాయింపులు ఇవ్వాల్సి వస్తుంది సో మినహాయింపులు ఇచ్చైనా సరే మనం చర్చ అంటే నా ఉద్దేశం చర్చ జరగడం ప్రజలకు వివరాలు అందించడం వాస్తవాలను ప్రజలకు చేరవేయడమే మా యొక్క ఉద్దేశము ఇక్కడి సమావేశాన్ని పెడితే ఒక మాజీ మంత్రి గారు ఫోన్ చేసి మా శ్రీధర్ బాబు గారి అట్లెట్లా మీరు అక్కడ పెట్టుకుంటారు మీరు పెట్టుకోవడానికి లేదు కదా అంటాడంటే ఇది ప్రజాభవన్ ఇక్కడ ప్రజలు వచ్చి రెగ్యులర్ గా రిప్రజెంటేషన్స్ ఇస్తారు ప్రజా సమస్యలకు పరిష్కారం కోసమే ఈ ఇది కట్టింది ఇది గడి కాదు కొద్ది మందికి పరిమితమైన వేదిక కాదు ప్రజలు ఎవరైనా బాధాప్త రావచ్చు చెప్పుకోవచ్చు ధర్మగంట కొట్టవచ్చు ఇక్కడ ధర్మగంట కొడితే ప్రభుత్వం పలుకుతుంది వాటిని పరిష్కరిస్తుందని ధర్మగంట కొట్టడానికి రాజులు ఉన్నప్పుడు రాజ్యాలు ఉన్నప్పుడు కూడా ధర్మగంట ఉండేది పౌరులు వచ్చా గంట కొడితే ఏంది నీ సమస్య అని వినడానికి వేదిక ఉండేది రాజరికంలో కూడా ధర్మగంట ఉండేది